తీసుకున్నట్లయితే ఏమిటయ్యా అంటే ప్రచోదనము ఒకటి గుర్తుపెట్టుకోండి. ప్రచోదనము దీన్నే ఇంపల్స్ అని పిలుస్తూ ఉంటాం చూడండి, ఐతో సూచిస్తూ ఉంటాం ఇంపల్స్, ప్రచోదనం. మరి ప్రచోదనము అంటే ఏమిటి? మరి ప్రచోదనము అంటే ఏమిటి? దాని యొక్క అప్లికేషన్ అడుగుతూ ఉన్నాడు, దాని యొక్క ప్రమాణం కూడా అడుగుతూ ఉన్నాడు చూడండి. మరి ఒక వస్తువు పైన స్వల్పకాలంలో అధిక బలాన్ని ప్రయోగించడము అన్నమాట చూడండి. ఒక వస్తువు పైన స్వల్పకాలంలో అధిక బలాన్ని, ఫర్ ఎగ్జాంపుల్ బోర్డు ఇలా కొట్టే స్వల్పకాలంలో అధిక బలాన్ని ప్రయోగించడం. ఈ అధిక బలాన్ని స్వల్పకాలంలో ప్రయోగించడం వలన బోర్డుకి ఏదైనా హాని జరగడానికి ఛాన్స్ ఉంది, బోర్డు పగిలిపోవడానికి ఛాన్స్ ఉంది. దాన్ని మనం ప్రచోదనము అని పిలుస్తూ ఉంటాం. ఓకేనా? ఈ ప్రచోదనము అనేది దేనికి అంటే బలము మరియు అదేవిధంగా కాలంల యొక్క లబ్ధానికి సమానము. బలము ఇంటూ కాలము, I equal to F into delta టీగా రాసుకుంటూ ఉంటాము చూడండి. ఓకే, సో ఇది ప్రచోదనానికి సూత్రం దగ్గర గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అప్పుడు I is equal to F into delta T కదా. ఎఫ్ అంటే మనకు తెలుసు కదా, I is equal to F into F అంటే ఎం ఇంటూ ఏ తెలుసు మనకి, ఇంటూ డెల్టా టీ. అప్పుడు ఎం ఇంటూ ఏ అంటే ఏంటి? త్వరణం. త్వరణం అంటే ఏమిటి? వేగంలోని మార్పు రేటు. అందుకనే V minus U by T, okay, into delta T. Delta T T cancel. అప్పుడు ఏమవుతుంది? MV minus MU, MV minus MU అంటే అర్థం ఏంటి? ఎంవి మైనస్ ఎంయు అంటే ఏంటిది? ద్రవ్య వేగం, ద్రవ్య వేగంలోని మార్పు. అందుకనే ప్రచోదనము is equal to ద్రవ్య వేగంలోని మార్పు, ద్రవ్య వేగంలోని మార్పు అంటే సింపుల్గా ద్రవ్య వేగము అన్నమాట. ప్రచోదనం ఏం తెలియచేస్తుందంటే ద్రవ్య వేగాన్ని తెలియచేస్తుంది. ఆ ద్రవ్య వేగాన్ని, ఒక వస్తువు యొక్క ద్రవ్య వేగంలోని మార్పునే మనం ఏమని పిలవాలి అంటే ప్రచోదనము చూడండి. ఓకేనా? ఇప్పుడు మరి ప్రచోదనానికి ఏమడుగుతుంటాడు అంటే ప్రమాణం అడుగుతూ ఉంటాడు. అంటే ప్రచోదనం అంటే ద్రవ్యవేగమే కదా. అంటే ద్రవ్యవేగానికి ఏ ప్రమాణం ఉంటుందో ప్రచోదనానికి అదే ప్రమాణం ఉంటుంది, అంతే కదా. చూద్దాం, లేదంటే మనము దీని నుంచి కూడా రాసుకోవచ్చు. I is equal to F into delta T కదా. డెల్టా టీ ఎఫ్కి ప్రమాణం న్యూటన్ కదా, న్యూటన్ డెల్టా టీ అంటే సెకండ్, న్యూటన్ సెకండ్. లేదా న్యూటన్ని ఏ విధంగా రాసుకోవచ్చు? డైన్ రాసుకోవచ్చు, డైన్ సెకండ్. ఇదేమో సిజిఎస్ ప్రమాణం, ఇదేమో ఎస్ఐ ప్రమాణము. న్యూటన్ సెకండ్ బాగా గుర్తుపెట్టుకోవాలా చూడండి. ఓకే, ఈ న్యూటన్ సెకండ్ అనేది ద్రవ్య వేగానికి కూడా ప్రమాణం, అదే నేర్చుకున్నాం. లేదా అంటుంటాడు, లేదా న్యూటన్ ఏం రాసుకోవచ్చు? KG meter per second square, ఇది మనకు తెలుసు. ఇంటూ సెకండ్ ఉంది కదా, second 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 get cancel, అప్పుడు వచ్చేది ఏంటి? KG meter per second second. ఇది ఎవరికి ప్రమాణం? ద్రవ్య వేగానికి ప్రమాణం చూడండి. కాబట్టి ఇప్పుడు మనము ప్రమాణము అంటే ఏం చెప్పాలి అంటే ప్రచోదనానికి ప్రమాణం అంటే న్యూటన్ సెకండ్ లేదా కేజీ మీటర్ పర్ సెకండ్. కాబట్టి ప్రచోదనానికి ప్రచోదనము మరియు ద్రవ్య వేగము రెండు కూడా ఒకే ప్రమాణాలను కలిగి ఉండును. ప్రచోదనము కూడా ఒక సదిశ రాశికి ఉదాహరణ, రెండు కూడా ఒకే రకమైన ప్రమాణాలు కలిగి ఉండును చూడండి. మరి దీనికి అప్లికేషన్స్ అడుగుతూ ఉంటాడు చూడండి. మరి I equal to ఏం రాసినాం? I is equal to F into delta T కదా, I equal to F into delta T కదా. I is equal to F into delta T. Delta టీని పెంచినప్పుడు స్వల్పకాలం కాకుండా కాలాన్ని పెంచినాం, ఆ కాలాన్ని పెంచినప్పుడు బలము తగ్గుతుంది, ప్రచోదనము తగ్గుతుంది. ఎప్పుడు? కాలాన్ని పెంచినప్పుడు. ఒకవేళ I is equal to F into delta T, అప్పుడు కాలాన్ని ఏం చేసామయ్య అంటే తగ్గించాం. ఆ కాలాన్ని తగ్గించినప్పుడు ఎఫ్ విలువ పెరుగుతుంది, అదేవిధంగా ఐ విలువ కూడా పెరుగుతుంది. అంటే ప్రచోదన ప్రభావాన్ని తగ్గించాలంటే, ప్రచోదన ప్రభావాన్ని లేదా బల ప్రభావాన్ని తగ్గించాలంటే కాలాన్ని పెంచాలి, గుర్తుపెట్టుకోవాలా చూడండి. ఓకేనా? మరి ప్రచోదనానికి అప్లికేషన్స్ ఏంటివి అంటాడు. ఈ అందరికీ క్రికెట్ మ్యాచ్ అంటే తెలుసు, క్రికెట్ ఆడుతూ ఉంటాం, క్రికెట్ మ్యాచ్ చూస్తూ ఉంటాం. ఆ క్రికెట్ మ్యాచ్ చూసేటప్పుడు అప్పుడప్పుడు క్యాచ్లు ఇస్తూ ఉంటారు. ఆ క్యాచ్లు ఇచ్చేటప్పుడు చూడండి, ఫీల్డర్ క్యాచ్ పట్టిన వెంటనే చేతులను అలానే పెట్టాడు, కొంచెము వెనకకు లాగుతూ ఉంటాడు. అబ్జర్వ్ చేయండి ఎప్పుడన్నా, ఎందుకు లాగిండు ఆ విధంగా అంటే, ఎందుకు లాగిండు అంటే ఆ బాల్ అనేది అధిక బలంతో స్వల్పకాలంలో నీ చేతుల పైన అధిక బలాన్ని ప్రయోగించింది.
ఈ అధిక బలాన్ని ప్రయోగించడం కారణంగా నీ చేతులకు దెబ్బ తగులుతుంది. మరి దెబ్బ తగలకుండా ఉండాలంటే బలాన్ని తగ్గించాలి. బలాన్ని తగ్గించాలంటే కాలాన్ని పెంచాలి. ఆ కాలాన్ని పెంచడం కోసం మనం ఏం చేస్తున్నామయ్యా అంటే చేతులను వెనకకు లాగుతున్నాము. ఆ చేతులను వెనకకు లాగడం వలన కాలం పెరిగింది కాబట్టి ప్రచోదన ప్రభావం తగ్గుతుంది, బల ప్రభావం తగ్గుతుంది అన్నమాట. చూడండి, ఓకేనా? కాబట్టి క్రికెట్ బంతిని క్యాచ్ పట్టేటప్పుడు చేతులను వెనకకు లాగడానికి గల కారణం ప్రచోదన ప్రభావాన్ని తగ్గించడం కోసం, కాలాన్ని పెంచడం ద్వారా ప్రచోదన ప్రభావాన్ని తగ్గించడం కోసమే. నెక్స్ట్ అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం వాహనాలకు షాక్ అబ్జర్వర్స్ అమరుస్తూ ఉంటారు, షాక్ అబ్జర్వర్లను అమరుస్తూ ఉంటారు, లేదా బంపర్లను అమరుస్తూ ఉంటారు. సైకిల్లో కూడా బంపర్లు ఉంటాయి. దేనికైనా బంపర్లు లేదా షాక్ అబ్జర్వర్స్ వాహనాలకు అమరుస్తూ ఉంటారు. ఈ షాక్ అబ్జర్వర్లో ఎప్పుడైనా చూడండి స్ప్రింగులు ఉంటా ఉంటాయి. ఆ స్ప్రింగులు అనేటివి కాలాన్ని పెంచడం ద్వారా ప్రచోదన ప్రభావాన్ని తగ్గిస్తున్నాయి. అందుకనే ఎత్తుపల్లాల దగ్గర ఎత్తైన ప్రదేశం లేదా లోతైన ప్రదేశాలు గుంతలు కానీ బ్రేక్ కట్టలు కానీ ఉంటాయి కదా, ఆ గుంతలలో బ్రేక్ కట్టల దగ్గర వాహనం వెళ్ళినప్పుడు వాహనానికి ఎటువంటి ప్రమాదం జరగకుండా లేదా దాని మీద కూర్చుంటే వ్యక్తికి దెబ్బ తగలకుండా ఉండడానికి ఆ బంపర్లను షాక్ అబ్జర్వర్లు అమర్చడం కారణంగా కాలం పెరుగుతుంది. కాలం పెరగడం కారణంగా బల ప్రభావం తగ్గుతుంది. అందుకనే వాహనాలకి షాక్ అబ్జర్వర్లను అమరుస్తూ ఉంటారు. నెక్స్ట్ నెంబర్ 3 ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే చూడండి, high jump long jump చేసేవాళ్ళు, హై జంప్ లాంగ్ జంప్ చేసేవాళ్ళు చూడండి. హై జంప్ లాంగ్ జంప్ చేసేటప్పుడు లేక పోల్ వాల్ట్ ఆట ఆడేటప్పుడు చూడండి ముందలు ఏం చేస్తారంటే రంపపు పొట్టు కానీ, వరి పొట్టును కానీ, స్పాంజ్ని కానీ లేదా ఇసుకను అమరుస్తూ ఉంటారు. ఒకవేళ ఇసుకని అమర్చలేదు, ఒకవేళ స్పాంజ్ని అమర్చలేదు, ఒకవేళ వరి పొట్టును అమర్చలేదు, అమర్చకపోతే మనం జంప్ చేసినప్పుడు స్వల్ప కాలంలో మన కాలు భూమిపైన అధిక బలాన్ని ప్రయోగించడం కారణంగా నీ కాళ్ళకు దెబ్బ తగలడానికి ఛాన్స్ ఉంది. లాస్ట్కి నీ కాలు కూడా విరిగిపోవడానికి ఛాన్స్ ఉంది. ఆ విధంగా జరగకుండా ఉండాలంటే కాలాన్ని పెంచాలి. ఆ కాలాన్ని పెంచడం కోసం ముందు భాగంలో ఇసుకను అమరుస్తూ ఉంటారు, లేదా స్పాంజిని అమరుస్తూ ఉంటారు, లేదా మెత్తడి పదార్థాలను అమరుస్తూ ఉంటారు. చూడండి, కారణం ఏంటిదయ్యా అంటే ఈ ప్రచోదన ప్రభావాన్ని తగ్గించడం కోసమే. ఓకే, మరి నెక్స్ట్ వన్ తీసుకున్నట్లయితే ఎప్పుడైనా మీరు అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటుంటాం, ట్యాంక్ ఎక్కి దూకుతా దూకుతా అంటుంటాడు, ఎత్తైన భవనాలు ఎక్కి ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. అప్పుడు ఎవరికైనా పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చి నెట్టు పట్టుకుంటూ ఉంటారు, లేదా అక్కడ స్పాంజులను పరుపులను అమరుస్తూ ఉంటారు. ఆ నెట్టు పట్టుకోవడం వల్ల అదేవిధంగా స్పాంజులు అమర్చడం వల్ల వానికి ఎటువంటి హాని జరగదు, ఎటువంటి ప్రమాదం జరగదు. ఎందుకంటే వాడు దూకినా అక్కడ కాలం అనేది పెరుగుతుంది కాబట్టి ఆ కాలం పెరగడం వలన బల ప్రభావం తగ్గుతుంది కాబట్టి వానికి ఎటువంటి ప్రమాదం జరగదు. ఒకవేళ అక్కడ స్పాంజులను కానీ వలని కానీ అమర్చకపోయినట్లయితే వాడు డైరెక్ట్గా భూమి మీద దూకడం వలన స్వల్ప కాలంలో అధిక బలాన్ని ప్రయోగించడం కారణంగా వానికి ప్రమాదం జరగడానికి ఛాన్స్ ఉంది. ఒకవేళ బాడీ ఇలా పడడం కారణంగా ఆ తల కూడా పగిలిపోవడానికి, లాస్ట్కు చనిపోయే ప్రమాదం కలదు. చూడండి. ఓకే, నెక్స్ట్ వన్ తీసుకున్నట్లయితే మన ఇంటిలో టీవీ కానీ ఎప్పుడైనా తీసుకునేటప్పుడు టీవీ కానీ ఫ్రిడ్జ్ కానీ రవాణా చేసేటప్పుడు, లేదా ఒక ఇంటి నుంచి మరొక ఇంటికి మారేటప్పుడు, లేదా టీవీ ఫ్రిడ్జ్లను కొన్నప్పుడు కానీ, ఏదైనా గాజు లాంటి మృదువైన వస్తువులను కొన్నప్పుడు కానీ రవాణా చేసేటప్పుడు జాగ్రత్తగా పరిశీలించండి. దానిలో ఆ ప్యాకింగ్లో ఆ థర్మకోల్ను పెడతా ఉంటారు, లేదా వరిగడ్డిని పెడతా ఉంటుంటారు, లేదా మెత్తటి పదార్థాలను పెడతా ఉంటారు. ఎందుకు పెట్టారని మనం అనుకుంటామంటే ఎందుకు ఏదో అనుకుంటాం మనం, అది ఆడుకోవడానికో ఇంకేదో కాల్చుకోవడానికో అంటాం, కానీ కాదు. అది పెట్టడం కారణంగా దాంట్లో ఉండే పరికరానికి ఎటువంటి ప్రమాదం జరగదు, ఆ పరికరం అనేది పాడవదు సింపుల్గా. ఒకవేళ ఆ విధంగా అమర్చలేదు, అమర్చకుండా ఉంటే లారీలో లేదనే దేంట్లోనైనా ట్రాన్స్పోర్ట్ చేస్తా ఉన్నాం కదా, ఆ చేసేటప్పుడు స్వల్ప కాలంలో అధిక బలాన్ని డోర్లకు గుద్దుకోవడం వల్ల, లేదా ఒకదానికొకటి డాష్ ఇచ్చుకోవడం వల్ల ఆ పరికరం అనేది పాడవడానికి ఛాన్స్ ఉంది. ఆ పాడవకుండా ఉండాలంటే మెత్తడి పదార్థాన్ని అమర్చాలి. అమర్చడం కారణంగా కాలం పెరిగింది, ఆ కాలం పెరగడం కారణంగా బల ప్రభావం తగ్గుతుంది. అందుకని పరికరాలకు ఎటువంటి హాని జరగదు. కాబట్టి గాజు లాంటి మృదువైన వస్తువులను, పరికరాలను రవాణా చేసేటప్పుడు వాటి మధ్య థర్మకోల్ లేదా వరిగడ్డి లేదా మెత్తడి పదార్థాలను అమర్చడం, అది ప్రచోదనం తగ్గించడం కోసమే. ఇంకా ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే ఎప్పుడైనా ఒక గుడ్డుని తీసుకొని జారవిడ్చండి, నేలపైన జారవిడ్చండి, అది పగులుతుందా పగలదా అంటే అందరికీ తెలిసిన విషయమే, పగిలిపోతుంది. ఎందుకు పగిలింది అంటే ఆ గుడ్డును కింద పడేసినప్పుడు, కింద వేసినప్పుడు స్వల్ప కాలంలో అధిక బలాన్ని ప్రయోగించింది నేలపైన.
ఆ ప్రయోగం, ఆ అధిక బలాన్ని ప్రయోగించడం కారణంగా ప్రచోదనం పెరిగి గుడ్డు పగిలిపోతూ ఉంది. అదే నువ్వు గుడ్డుని తీసుకెళ్ళి ఎప్పుడైనా స్పాంజ్ పైన వేయండి, ఆ స్పాంజ్ పైన వేస్తే పగలదు. ఎందుకు పగలే అప్పుడు? ఎందుకు పగలదయ్యా అంటే అక్కడ కాలం పెరిగింది. ఆ కాలం పెరిగింది కాబట్టి బల ప్రభావం తగ్గింది. అందుకే స్పాంజ్ పైన వేసిన గుడ్డు పగలదు అన్నమాట. చూడండి. సో ఇవన్నీ ఎక్కడ గుర్తుపెట్టుకోవాలంటే ప్రచోదనం యొక్క అప్లికేషన్స్ దగ్గర గుర్తుపెట్టుకోవాలి. Okay, right.